ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారము. ఇంట్లో ఈ పాడుపడిపోయిన నూతులు ఉంటాయి. ఆ నుయ్యిని పూడ్చేసి కొత్త నుయ్యి తవ్వించుకోవాలని అనుకోవటం, లేకపోతే ఏదైనా స్థలం కొనుక్కున్నప్పుడు ఆ స్థలంలో పాడుపడిపోయిన నుయ్యలు ఉన్నట్లయితే ఆ నూతిని పూడ్చేసి ఇల్లు కట్టుకోవాలని సంకల్పంతో ఉంటాం. అయితే ఈ నుయ్యిని పూడ్చేటప్పుడు మామూలుగా నీళ్లు తీసేసి మట్టి వేసేసి మామూలుగా పూడ్చేయటం ఆ విధానం కాకుండా ఆ పాడుపడిపోయినటువంటి నుయ్యిని పూడ్చే విధానం ఒక క్రియ ఉంది. ఆ క్రియ ఈ వాస్తు పెద్దలు, ఈ శాస్త్రం చదువుకున్న పెద్దలు చెప్పిన విషయం. దాన్ని మీకు ఆ పూడ్చే విధానాన్ని వివరిస్తాను. ఈ ఇంట్లో ఏదైనా నుయ్యి కనుక పూడ్చాలి అంటే, పాడుపడిపోయిన నుయ్యిని పూడ్చాలంటే ముందు రోజు రాత్రి ఒక తౌడు బియ్యం అన్నాన్ని వండి ఆ అన్నాన్ని ఒక తాటాకు బుట్టలో పెట్టి దానిలో పారాణి నీళ్లు పొయ్యాలి. ఆ వండిన అన్నంలో, ఆ బుట్టలో ఉన్న అన్నంలో పారాణి నీళ్లు అంటే వసంతం నీళ్ళు అంటారు. అంటే సున్నము పసుపు కలిపినటువంటి నీళ్లు. ఆ పారాణి నీళ్ళని ఆ అన్నంలో పోసి కొబ్బరికాయ పట్టుకుని ఆ కొబ్బరికాయతోటి అన్నం బుట్టతోటి కూడా ఏ నుయ్యినైతే పూడ్చాలనుకుంటున్నామో ఆ నూతి చుట్టూ కూడా మూడు సార్లు ప్రదక్షిణం చేయాలి. ప్రదక్షిణం చేసి కొబ్బరికాయ కొట్టాలి. ఆ కొట్టిన చెక్కల్ని ఈ అన్నం అన్నంతో పాటు అన్నం బుట్టలో పెట్టి ఆ బుట్టని బోర్లించాలి. బోర్లించి నూతిలో వెయ్యాలి. అలా బోర్లించేటప్పుడు కొబ్బరికాయలు అన్నం పడిపోతాయి. పడిపోయినా సరే ఆ బోర్లించి ఉండగానే ఆ బుట్టని అలా నూతిలో వదిలేయాలి. ఆ వదిలేసి ఇదంతా కూడా రేపు నుయ్యి పూడుస్తామనగా ఈ రాత్రి జరగాలి పని.
ఈ కార్యక్రమం అంతా కూడా రాత్రి చేసిన తర్వాత మర్నాడు మామూలుగా ఆ నూతిని పూర్తి చేసుకోవాలి. ఆ మట్టితోటి మట్టి అది పాత మట్టి అది కూడా తీసేసి శుభ్రంగా ఆ నూతిని పూర్తి చేసుకుని యథావిధిగా మామూలుగా ఇంకో చోట నుయ్యి తవ్వుకోవటం కానీ, లేకపోతే ఆ పూడ్చిన చోట కొత్తగా ఇల్లు కట్టుకోవడం కానీ ఇటువంటి కార్యక్రమాలు ఏవైనా సరే చేసుకోవచ్చు. కనుక ఈ నుయ్యి పూడ్చే విధానాన్ని గమనించి ఈ క్రియని చేసి అప్పుడు నుయ్యి పూడ్చాలి. కానీ మామూలుగా మట్టితోటి పూడ్చేసి ఆ నుయ్యి పూడిస్తే కొన్ని చెడు సమస్యలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక ఈ విధానాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.